కూడా మరి స్వస్థతకి దేవుడు దయచేశాడు. ఈ రెండు వేల ఇరవై ఆరులో ఏదొచ్చినా సరే మనం ఎదుర్కొనేటటువంటి స్ట్రాంగ్ మ్యాన్, స్ట్రాంగ్ ఉమెన్గా ఈ యొక్క దహించు అగ్ని జ్వాల అనాయింటింగ్ బిడ్డలందరినీ దేవుడు చేయబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామం మహిమపరచండి. హల్లెలూయా. రెండు వేల ఇరవై ఆరులో ఎటువంటి శోధన వచ్చినా సరే, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఎటువంటి ఆటంకములు వచ్చినా, ఎన్ని దుష్ట దురాత్మ శక్తులు నీకు ఎదురైనా సరే వాటన్నిటిని ఎదిరించేటటువంటి శక్తిమంతుడిగా, శక్తిమంతురాలుగా ఈ దహించు అగ్ని జ్వాల అనాయింటింగ్ సభ్యులందరూ కూడా బలపరచబడాలి, కావాలి, స్ట్రాంగ్గా తయారు కావాలని నేను ఒక హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఆ విధంగా మీరందరూ కూడా ప్రార్థించండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువు వారు ఆయన గొప్ప దేవుడు. ఆయన అందరినీ కూడా సజీవమైనటువంటి లెక్కలో ఉంచాలని చూస్తున్నాడు. మనందరినీ దేవుడు ఎంతగానో ప్రేమిస్తున్నాడు కనుక ఇంకా మనంతా కూడా మంచి ఆరోగ్యం కలిగి బ్రతికి ఉన్నాము. కీర్తన గ్రంథం నూట నలభై రెండు అధ్యాయం ఐదో వచనంలో అక్కడ మాట రాయబడి ఉంది. దేవుడు మనలందరినీ కూడా మరి రెండు వేల ఇరవై ఆరులో మనకు మంచి తీర్మానాన్ని కలిగి ఉండాలి. ఎలా మనం జీవించాలి, రెండు వేల ఇరవై ఆరులో మనం దేవుని కొరకు మనం ఏమి చేయాలి, మరి దేవుని కొరకు మనం ఏం చేయాలి, ఎలా మన జీవితాన్ని కొనసాగించాలి, దేవునితో సంబంధం కలిగి జీవించడం ద్వారా మనం ఎటువంటి ఆశీర్వాదాలు మనం పొందుకుంటాము. కీర్తనలు నూట నలభై రెండు ఐదో అధ్యాయం చూసినట్లయితే, యెహోవా
యెహోవా, నీవే నాకు మొరపెట్టు,
నీకే నేను మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గము నీవే, సజీవులున్న భూమి మీద నా స్వాస్థ్యము నీవే అని నేను అనుకుంటున్నాను.
నా ఆశ్రయదుర్గము నీవే, సజీవులున్న భూమి మీద నా స్వాస్థ్యము నీవే అని నేను అనుకొంటిని.
హల్లెలూయా. ఇక్కడ కీర్తనాకారుడు అంటున్నాడు, ప్రభువా యెహోవా ఆయనకు మొరపెడుచున్నాడు, నా ఆశ్రయ దుర్గము నీవే, నీవు సజీవులున్నటువంటి భూమి మీద, ఈ భూమి మీద నివసించేటటువంటి సజీవులు ఉన్నటువంటి భూమి మీద నా స్వాస్థ్యము నీవే అని నేను అనుకుంటున్నాను దావీదు మరి కీర్తనాకారుడు అంటున్నాడు.
నా స్వాస్థ్యము నీవే.
హల్లెలూయా. సజీవులు ఉన్నటువంటి భూమి మీద నీవు కూడా జీవించాలంటే ఆయన యొక్క స్వాస్థ్యము మనకు అనుగ్రహించబడాలి. హల్లెలూయా. ఆయన స్వాస్థ్యము నీకు తోడుగా ఉంటే, ఆయన నీకు తోడుగా ఉంటే నీవు జీవిస్తావు. సజీవులు ఉన్నటువంటి ప్రాంతంలో, ఈ దేశంలో నీవు మరి జీవిస్తావు. ఎటువంటి శోధనలు లేకుండా, ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు వచ్చినా, ఎన్ని రోగాలు వచ్చినా తట్టుకునేటువంటి శక్తి దేవుడు నీకు ఇస్తాడు. అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు, సజీవులున్న భూమి మీద నా స్వాస్థ్యము నీవే అని నేను అనుకుంటున్నానయ్యా అని చెప్పి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు కీర్తనాకారుడు. హల్లెలూయా, హల్లెలూయా. యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పదమూడు వచనంలో చూసినట్లయితే అక్కడ మాట రాయబడి ఉంటుంది. మరి దేవుణ్ణి నమ్ముకోవటం ద్వారా ఈ రెండు వేల ఇరవై ఆరులో దేవుని మీద ఆధారపడి నువ్వు జీవిస్తే, దేవుని యొక్క ఆజ్ఞలు పాటిస్తే, దేవునికి కృతజ్ఞత కలిగి నువ్వు జీవిస్తే, మరి నువ్వు ఏ ఎటువంటి యొక్క సమస్య నీకు ఎదురొచ్చినా సరే నీ జీవితంలో అవన్నీ కూడా సాధ్యపరచబడతాయి. హల్లెలూయా.
చదవండి.
నీవు మొరపెట్టినప్పుడు
ఆ, నీవు మొరపెట్టినప్పుడు
నీ విగ్రహముల గుంపు నిన్ను తప్పించునేమో, గాలి వాటినన్నిటినీ ఎగురగొట్టును కదా.
ఆ, ఆ, ఉమ్,
ఒకడు ఊపిరి విడిచి విడిచిన మాత్రము అవన్నీ కొట్టుకొని పోవు.
ఉమ్, అవన్నీ కొట్టుకొని పోవును.
నన్ను నమ్ముకొని వారు దేశమును
నన్ను నమ్ముకుని వారు, అందరూ చెప్పండి మాట, నన్ను నమ్ముకుని వారు దేశమును స్వతంత్రించుకొందురు, నా పరిశుద్ధ పర్వతమును స్వాధీనపరచుకొందురు.
నన్ను నమ్ముకొని వారు దేశమును స్వతంత్ర నా పరిశుద్ధ పర్వతం స్వాధీన
హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి దేవుని బిడ్డలారా. నన్ను నమ్ముకున్నటువంటి వారు దేశమును స్వతంత్రించుకొందురు, నా పరిశుద్ధ పర్వతమును స్వాధీనపరచుకుందురు. హల్లెలూయా. మనం ఈ లోకంలో ఎవరిని నమ్ముకుంటున్నామో? మన పక్కన ఉన్నటువంటి వాళ్ళని నమ్ముకుంటున్నామా? మన స్నేహితుల్ని నమ్ముకుంటున్నామా? మన బంధువులను నమ్ముకుంటున్నామా? మనం ఎవరిన ఎవరి మీద మనం ఆధారపడుతున్నాం? మనకి ఎవరు ఎవరు సహాయం చేస్తారు? మనకి మనకున్నటువంటి సమస్య నుంచి ఎవరు మనల్ని విడిపిస్తారు? మనకున్నటువంటి రోగాన్ని ఎవరు బాగు చేస్తారు? దేవాతి దేవుడు అంటున్నాడు, నన్ను నమ్ముకున్న వారికి ఏమంటున్నాడండి? దేశమును స్వతంత్రించుకుందరు. దేశాన్ని స్వతంత్రించుకుంటారంట. ఎంత శక్తివంతమైనటువంటి మాట అండి. ఒక గ్రామాన్ని కాదు, ఒక మండలాన్ని కాదు, ఒక దేశాన్ని కాదు, దేశాన్ని సమస్తము కూడా స్వతంత్రించుకుంటారంట. అంటే నీకు ఏది కూడా కొదువ ఉండదు. అంతేకాకుండా నా పరిశుద్ధ పర్వతమును కూడా స్వాధీనపరుచుకుందురు. హల్లెలూయా. ఎవరిని స్వాధీనపరుచుకుంటారండి? పరిశుద్ధమైనటువంటి పర్వతాన్ని. నువ్వు చేయాల్సింది ఒకటే, ఏం చేయాలి? ఆయన నమ్ముకోవాలి. You must believe in Jesus. నువ్వు దేవుని యందు నమ్మకం కలిగి జీవిస్తే, దేవుని యందు ఆయన చెప్పినటువంటి ఆజ్ఞను పాటిస్తే, దేవుడికి నీ జీవితంలో మొదటిగా ప్రాధాన్యత ఇస్తే, దేవుడికి ఇవ్వవలసినటువంటి గౌరవాన్ని నువ్వు ఇస్తే, దేవుడికి గౌరవాన్ని ఎలా ఎలా ఇవ్వాలండి? మనం చేసేటటువంటి క్రియలను బట్టి, మనం దేవుడిని ఎలా ప్రేమిస్తామో, మనం చేసేటటువంటి క్రియలను బట్టి, మనం చేసే ప్రార్థన బట్టి, దేవుడి పనులు మనం ముందు చూస్తున్నామా, మన పనులు చూసుకుంటున్నామా, దేవుడికి ప్రాధాన్యత ఇస్తున్నామా, మన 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 జీవితంలో మనం వేరే వేరే విషయాలకు మనం ప్రాధాన్యత ఇస్తున్నామా అన్న విషయాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. అందుకే దేవాది దేవుడు అంటున్నాడు, నువ్వు దేవుడిని నమ్ముకుంటే, నన్ను నమ్ముకుంటే ఈ దేశాన్ని స్వతంత్రించుకుంటావు. అంత మాత్రమే కాకుండా నా పరిశుద్ధ పర్వతాన్ని స్వాధీనపరచుకుంటావు.
స్వాధీనపరచు.
ఎంత విలువైనటువంటి మాట అండి. ఎవరైనా సరే ఈ లోకంలో నీకు ఏమైనా ఇస్తారండి? ఏదైనా నీకు ఏ నువ్వేమి ఆశించకుండా, నీ దగ్గర నుంచి ఏమి ఆశించకుండా ఉచితంగా నీకు ఎవరైనా ఏదైనా ఇస్తారా? ఎవరు ఏమి ఇవ్వరు. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు నా మీద నా యందు నమ్మిక ఉంచిన ఎడల, నమ్మకం మాత్రం ఉంచిన ఎడల ఈ దేశాన్ని స్వతంత్రించుకుంటావు. హల్లెలూయా.
దేవుని సహాయము నీ జీవితంలో ఉంటే నీకున్నటువంటి ఎటువంటి ఇబ్బందులైనా సరే నువ్వు ఎదుర్కొంటావు, ఎటువంటి శోధనైనా సరే నువ్వు ఎదుర్కొంటావు, ఎటువంటి రోగమైనా సరే డాక్టర్లు చనిపోతా అన్నా కానీ నువ్వు చనిపోవు. సజీవుల లెక్కలో దేవుడు ఈ భూమి మీద నిన్ను నిలవబెడతాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. హల్లెలూయా. కీర్తనల గ్రంథము ఇరవై ఆరు అధ్యాయము, సారీ కీర్తనలు పద్దెనిమిది ఇరవై తొమ్మిదిలో అక్కడ ఒక మాట రాయబడి ఉంది. కీర్తనలు పద్దెనిమిది ఇరవై తొమ్మిది. దేవుని సహాయంలో ఉంటే నీ జీవితంలో ఏం జరిగిందో చూద్దాం.
నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును.
నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయము వలన ప్రాకారమును దాటుదును.
నా దేవుని సహాయం ప్రాకారమును దాటుదును.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సహాయం నీ తోడుగా ఉంటే ఏమవుతుందండి? సైన్యము, ఒక దేశం అంతా కూడా నీ మీదకి వచ్చినా సరే, సైన్య సమూహం అనేది నీ మీదకి వచ్చినా సరే, వాటన్నిటిని కూడా దేవుడు ఏమంటున్నాడు? జయించేటటువంటి శక్తిని నీకు ఇస్తాను. నా దేవుని సహాయం వలన ప్రాకారమును దాటుదును. Where you want to go, నువ్వు ఎక్కడికైతే వెళ్ళాలనుకుంటున్నావో దేవుడు సహాయం నీ తోడుగా ఉంటే ఆ యొక్క ప్రాంతానికి, ఆ యొక్క ఉన్నతమైనటువంటి స్థానానికి నువ్వు రీచ్ కాగలుగుతావు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. హల్లెలూయా. ఈ లోకంలో మనుషుల్ని నమ్ముకోవద్దు, రాజులను నమ్ముకోవటం కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా సరే, ఎటువంటి సిచ్యువేషన్ నువ్వు కలిగి ఉన్నా సరే, ఎటువంటి ఇబ్బందుల్ని కలిగి ఉన్నా సరే, దేవుని సహాయం నువ్వు కోరుకో, దేవుణ్ణి నమ్ముకో. దేవుణ్ణి నమ్ముకుంటే నువ్వేం చేస్తావండి? ఆయన పరిశుద్ధ పర్వతాన్ని స్వాధీనపరచుకుంటావు. ఇంకా సైన్యములను సైన్యములను జయిస్తావు, ప్రాకారములను దాటుతావు. హల్లెలూయా. నువ్వు దేవుని స్తుతించుచుండగా ఎన్నో గొప్ప కార్యాలు, అద్భుతాలు నీ జీవితాల్లో చేస్తాడు దేవుడు. నువ్వు పడుకున్నటువంటి సమయంలో దేవుడు నీకు రాబోయేటటువంటి శోధన నీకు తెలియచేస్తాడు. నీ జీవితంలో జరగబోయే మేలు కూడా దేవుడు నీకు చూపిస్తాడు. దేవుడు నమ్ముకున్నటువంటి బిడ్డలకి రాబోయే శోధన ఎందుకు చూపిస్తాడు? ఆ శోధన నుంచి నిన్ను తప్పించడానికి. చప్పట్లు కొట్టి దేవుని నామమును మహిమపరచండి. హల్లెలూయా. ఆ శోధన లో నువ్వు పడటానికి దేవుడికి ఇష్టం లేదు. ఆ యొక్క శ్రమను అనుభవించడానికి దేవుడికి ఇష్టం లేదు. ఆ రోగము చేత నువ్వు బాధపడటానికి దేవుడికి ఇష్టం లేదు. కనుకనే దేవుడు అంటున్నాడు, నువ్వు నన్ను నమ్ముకో, నాకు ప్రార్థన చేయి, నాకు మొరపెట్టు, నేను నిన్ను విడిపిస్తా అంటున్నాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయము వలన నేను ప్రాకారములను దాటుదును. నువ్వు ఒంటరి వాడిగా, ఒంటరి వాడిగా నాకెవరు లేరు, నాకెవరు సహాయం చేయట్లేదని నువ్వు అనుకోవచ్చు బహుశా.
దేవుడు అంటున్నాడు, ఆయన సహాయము నీకుంటే ఒక సైన్యమును సైతము జయిస్తావు, ఎవరితో యుద్ధం చేయగలుగుతావు. దావీదు మీదకి మరి గొల్యాతు వచ్చినప్పుడు, అనేక రాజ్యాలను జయించినటువంటి గొల్యాతు వచ్చినప్పుడు దావీదు ఎవరు సహాయం కోరాడండి? దేవుని సహాయం కోరాడు. సైన్యాన్ని జయించాడా, జయించలేదా? యుద్ధంలో జయాన్ని దేవుడు సమకూర్చాడా లేదా? హల్లెలూయా, హల్లెలూయా. ఇగో దేవుని సహాయము తోడుగా ఉంటే ఎంతటి సైన్యాన్ని సరే, ఎంతటి బలమైన వారినైనా సరే ఓడించగలిగినటువంటి శక్తి, జ్ఞానము దేవుడు ఆ సమయానికి అనుగ్రహిస్తాడు. అంతే. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మనం మహిమపరచండి. హల్లెలూయా. ఆయనకి అసాధ్యమైనటువంటి ఏదీ లేదు. నన్ను నమ్ముకుని వారు దేశమును స్వతంత్రించుకుంటారు, పరిశుద్ధ పర్వతాన్ని స్వాధీనపరచుకుంటారు. అందుకే కీర్తనాకారుడు, ప్రభువా నేను నీకు మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయ దుర్గము నీవే, నీవే సజీవులున్న భూమి మీద నా స్వాస్థ్యము నీవే. ఈ లోకంలో సజీవంగా నువ్వు జీవించాలంటే, దేవుని యొక్క కృపచేత నువ్వు జీవించబడాలంటే దేవుని ఆజ్ఞను నువ్వు పాటించాలి, దేవుని చిత్తానుసారంగా నువ్వు జీవించాలి. ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో నీ జీవితంలో కొన్ని మార్పులు నువ్వు చేసుకోవాలి. ఆ విధంగా నువ్వు చేసుకుంటే రెండు వేల ఇరవై ఐదు అంతా కూడా నువ్వు దేవుడికి ఏ విధంగా నువ్వు దగ్గరగా ఉన్నావో ఈ రెండు వేల ఇరవై ఆరు నీ యొక్క భక్తి జీవితం అనేది పెరగాలి. ఆ విధంగా నువ్వు పెంచుకున్నప్పుడు, కంపారిజన్ చేసుకున్నప్పుడు దేవుడికి నువ్వు దగ్గరగా ఉంటావు. ఆత్మీయ జీవితం కోసం నువ్వు ఏ ఎటువంటి తీర్మానం నువ్వు చేసుకున్నావు? ప్రతి విషయంలో కూడా దేవుని చిత్తాన్ని నువ్వు తెలుసుకోవాలి. విశ్వాసంలో చల్లబడకుండా మరి దేవుడు కార్యం చేస్తాడని నమ్మకంతో, విశ్వాసంతో కనిపెట్టుకుని ఉండాలి. ఉపవాస ప్రార్థన చేయాలి, దేవునికి దగ్గరగా ఉండాలి, బైబిల్ని ప్రతిరోజు చదవ చదవాలి, కుటుంబ ప్రార్థన చేయాలి, కుటుంబ ఆత్మీయ జీవితం ఎలా ఉందని సరి చేసుకోవాలి. సంఘంలో నీ యొక్క పాత్ర ఏంటి? నేను సంఘానికి వస్తున్నాను, నా దేవుని కొరకు నేను ఏం చేస్తున్నాను, రెండు వేల ఇరవై ఆరులో నేను ఏం చేశాను, ఈ రెండు వేల ఇరవై ఇరవై ఆరులో నేను దేవుని కొరకు ఏది చేయాలి, ఒక తీర్మానం అనేది నువ్వు తీసుకోవాలి. ఒక డిఫరెంట్ అనేది రావాలి. నీ జీవితంలో మార్పు లేకుండా అదే స్థితిలో రెండు వేల ఇరవై ఐదులో నేను అదే విధంగా నేను మందిరానికి వచ్చాను, ఇప్పుడు కూడా నేను అదే విధంగా వస్తానంటే నీ జీవితంలో మార్పు ఎలా వచ్చినట్లు? కొత్త దర్శనాలు నువ్వు ఎలా చూడగలుగుతావు? దేవునితో సంబంధాన్ని ఎలా కలిగి ఉంటావు? రెండు వేల ఇరవై ఐదులో నువ్వు దేవుని స్వరమును వినలేదు. రెండు వేల ఇరవై ఆరు నీ యొక్క భక్తి జీవితం పెరగాలి, దేవునితో మాట్లాడాలి. రెండు వేల ఇరవై ఐదులో చేసిన ప్రార్థన రెండు వేల ఇరవై ఆరులో ఇంకా ఎక్కువ సమయం దేవునితో గడపాలి. నీ ఆత్మీయ జీవితంలో గొప్ప వెలుగు నువ్వు చూస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. పశ్చాత్తాపంతో శుద్ధమైనటువంటి హృదయం కలిగి ఉండాలి.
ఈ రెండు వేల ఇరవై ఐదులో నువ్వు ఎవరినైనా సరే దేవుడి సువార్తను ప్రకటించావా? ఎవరికైనా సరే దేవుడి గురించి చెప్పావా? ఎవరికైనా సహాయం చేసావా? ఈ రెండు వేల ఇరవై ఆరులో కొద్దిగా నువ్వు చేంజ్ అవుతే, నీలో మార్పు కలిగితే, నీ జీవితంలో మార్పు కలిగితే దేవుడి మహిమను చూస్తావు. నువ్వు అదే స్థితిలో ఉండి, అదే ఆలోచన కలిగి ఉండి, అదే ఆ సేమ్ ఆ మరి రెండు వేల ఇరవై ఐదులో ఎంత చల్లబడినటువంటి జీవితము, విశ్వాసంలో విశ్వాసంలో ఎదుగుదల లేకుండా ఎలాగైతే ఉన్నావో మరి ఇప్పుడు కూడా నేను అలాగైనా ఉంటా అంటే దేవుని కృప నీకు తోడుగా ఉండదు. దేవుని దయ నువ్వు చూడలేవు. దేవుని దయ నీ మీదకి రాదు. ఆయన దర్శనం, ఆయన నిన్ను దర్శించడు. ఆయన్ను దర్శించాలి. ఆయన యొక్క వెలుగు నీ మీద ప్రకాశింపబడాలంటే నీ జీవితంలో మార్పు రావాలి. నీ ఆలోచన విధానంలో మార్పు రావాలి. నువ్వు దేవునికి చేసినటువంటి నీ త్యాగపూరితమైనటువంటి జీవితం, త్యాగం చేయాలి దేవుని కొరకు, కష్టపడాలి, పరిచర్య చేయాలి, తగ్గించుకొని జీవించాలి, దేవుని యొక్క మాటకు లోబడాలి. ఎందుకంటే ఏ క్షణమున దొంగ ఏ విధంగా వస్తాడో ఆ విధంగా మన యేసు రానై ఉన్నాడు. హల్లెలూయా. ఆయన రాకడ అతి సమీపముగా ఉన్నది. ఆయన ఈరోజు రాత్రి వస్తే దేవుని రాజ్యానికి వెళ్ళటానికి అర్హత నీకు కలిగి ఉందా? నీ ఆత్మీయ జీవితాన్ని ఒకసారి మనం చెక్ చేసుకుంటే ఈరోజు రాత్రి దేవుని ప్రాణం అడిగితే దేవుని రాజ్యంలో నువ్వు ప్రవేశిస్తావా? అందుకని సిద్ధుబాటు కలిగినటువంటి జీవితం నీకు ఉండాలి. అందుకే దేవాతి దేవుడు అన్నాడు, నా పరిశుద్ధ పర్వతాన్ని స్వాధీనపరచుకో, నేను నీకు ఇస్తా, నన్ను నమ్ముకో, నా దగ్గరికి రా, నా పని చేయి అంటున్నాడు దేవుడు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. దేవుడు ఎంతగానో ప్రేమిస్తున్నాడు మనల్ని అందరినీ. రెండు వేల ఇరవై ఐదు అంతా కూడా మనం పన్నెండు గంటలకి ఆదివారం మన మందిరానికి వచ్చాము. ఇప్పుడు కూడా అంతే వద్దామా? కొంచెమన్నా మార్పు రావాలి. మన దేవుడు పని చేయాలి, పని చేయాలి, దేవుడి కొరకు త్యాగం చేయాలి. ఆ విధంగా నువ్వు దేవుడి కొరకు నువ్వు జీవిస్తే దేవుడు యొక్క అద్భుతం నీ జీవితంలో చూస్తావు. ఆయనకి సమస్తము సాధ్యము. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ లేచి నిలబడదాం. తండ్రి, నాతో మాట్లాడినందుకు వందనాలు. నీకు సమస్తము సాధ్యము నాయన. నీ పరిశుద్ధమైనటువంటి పర్వతాన్ని నేను స్వాధీనపరచుకోవాలి. నీ సహాయం వలన నేను సైన్యాన్ని జయించాలి. నా జీవితంలో ఉన్నటువంటి అడ్డుబండలు తొలగిపోవాలి. అది ఏదైనప్పటికీ నేను జయించాలి అని విశ్వాసంతో, శుద్ధమైనటువంటి హృదయంతో నువ్వు దేవుని అడుగు ప్రియ సహోదరుడా. సమస్తము సాధ్యం ఆయనకి. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు.
Praise the Lord. Hallelujah.
Hallelujah. Thank you Jesus, Holy Spirit.
Hallelujah. Hallelujah. Hallelujah.
సమస్తము సాధ్యము ఆయన, సమస్తము సాధ్యము వానికి.
స్తోత్రం, స్తోత్రం.
ఆయనకు అసాధ్యమనేది ఏదీ లేదు. సాధ్యము, అన్ని సాధ్యము, నీ వలన అన్ని సాధ్యం, అసాధ్యము లేనే లేదు, సమస్తము.
సాధ్యము సాధ్యము, అన్ని సాధ్యము, నీ వలన అన్ని సాధ్యం.
గట్టిగా చప్పట్లు కొడదాం. యేసయ్యను చూద్దాం. Praise the Lord.
అసాధ్యము లేనే లేదు, నీకు అసాధ్యము లేనే లేదు.
Hallelujah.
గట్టిగా చప్పట్లు. Thank you Jesus. అయ్యా, నీకు సమస్తము సాధ్యము నాయన. Holy Spirit, thank you Lord. నీకు సమస్తము సాధ్యము. నా జీవితాల్లో ఉన్నటువంటి అసాధ్యమైన కార్యములన్నీ కూడా సాధ్యపరచబడాలి ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరములో. ఈ రెండు వేల ఇరవై ఆరులో నా జీవితంలో అద్భుతాలు చేయాలి. నీ తండ్రి, నీ సహాయము వలన నేను సైన్యములను జయించేటటువంటి శక్తి నాకు కలుగ చేయి నాయన. హోలీ స్పిరిట్, ఉల్లాస్ ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును.
Praise the Lord. Praise the Lord.
హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా యీరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా యీరే, హల్లెలూయా యెహోవా షాలోమ్. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును.
అందరం గట్టిగా చప్పట్లు కొడదాం.
హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా యీరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, Hallelujah, Jehovah Rapha, Hallelujah, Jehovah Shammah, Hallelujah, Jehovah Jireh, Hallelujah, Jehovah Shalom.
Praise the Lord. గట్టిగా గట్టిగా రీ బాబా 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 నీ
ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. గట్టిగా చప్పట్లు. Thank you Lord. నోరు తెరిచి దేవుని స్తుతిస్తూ దేవుని ఆరాధించండి.
స్తోత్రం. యేసయ్య మనతో ఉన్నాడు బిడ్డ.
ఆయన సన్నిధిలో ఆయన ఆత్మను అనుభవించండి.
యేసయ్య మనతో ఉన్నాడు. Praise the Lord.
Glory Jesus,
Hallelujah, hallelujah. యేసయ్య మనతో ఉన్నాడు. Praise the Lord.
Holy Spirit. అమూల్యములైన వాగ్దానములు అధికముగా ఉన్నవి.
హల్లెలూయా.
అమూల్య వాగ్దానములు అత్యధికముగా ఉన్నవి.
ప్రభా, మీరే నడిపించండి.
వాటిని మనము నమ్మిన ఎడల దేవుని మహిమను అనుభవించెదము.
నీ ప్రభా దర్శనములో ఆత్మ దర్శనము
వాటిని మనము నమ్మిన ఎడల దేవుని మహిమను అనుభవించెదము. హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా. Glory Jesus. Hallelujah Jehovah Rapha, Hallelujah Jehovah Shammah, Hallelujah Jehovah Jireh, Hallelujah Jehovah Shalom. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. అందరూ గట్టిగా పాడదాం. గ్లోరీ చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. పాడండి, నోరు తెరిచి. ఓ ఉత్సాహగానము చేసెదము, మరొకసారి. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. హల్లెలూయా.
అందరూ కూడా యేసయ్య, యేసయ్య స్తోత్రం.
హల్లెలూయా.
నీ మహిమ తీర్చండి అయ్యా, నీ బలము తీర్చండి అయ్యా, నీ అగ్ని అభిషేకం తీర్చండి.
హల్లెలూయా.
నీ అగ్ని జ్వాలల అభిషేకాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. అయ్యా, మీ స్వరపరచండి అయ్యా, మీ అభిషేకం స్థలములో నింప. మా మహాగణుని కార్యములను స్థలములో మహాద్భుతమైన స్థలములో స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీ మహిమ నింపు, నీ అగ్ని జ్వాలల అభిషేకం స్థలములో మహిమ నా తండ్రి. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీ అగ్ని తీర్చండి, మహిమ తీర్చండి, మహిమ తీర్చండి, మహిమ తీర్చండి. హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా స్తోత్రం, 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 స్తోత్రం. చేసెదము యేసయ్య నామమునే, గానము చేసెదము యేసయ్య నామమునే.
నామమును ఘనపరచెదము మన యేసయ్య నామమును ఘనపరచెదము మన యేసయ్య నామమును. హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా యెహోవా
Holy Spirit, power of the anointing fire is come down.
hallelujah Jehovah Shammah, Hallelujah Jehovah Jireh, hallelujah Jehovah Shalom, hallelujah Jehovah Rapha, hallelujah Jehovah Shammah, hallelujah Jehovah Jireh, hallelujah Jehovah Shalom, hallelujah Jehovah Rapha, hallelujah Jehovah Shammah, hallelujah Jehovah Jireh, hallelujah Jehovah Shalom, hallelujah Jehovah Shammah, hallelujah Jehovah
Go, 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 Jesus. Glory to the anointing power is Power, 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 power.
hallelujah Jehovah Jireh, hallelujah Jehovah Shalom, hallelujah Jehovah Rapha, hallelujah
Praise you, Lord. I worship you tonight. Glory, Jesus. Glory, Jesus. Hallelujah, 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 hallelujah.
Hallelujah
Holy Spirit.
Hallelujah
Hallelujah, hallelujah, hallelujah.
Hallelujah
Jesus, hallelujah, hallelujah.
hallelujah Jehovah Shalom,
Holy Spirit, thank you, Lord. Jesus.
Hallelujah Jehovah Rapha, hallelujah Jehovah Shammah, hallelujah Jehovah Jireh, hallelujah Jehovah Shalom.
Thank you, Lord, Holy Spirit.
Rikada Rika Baba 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 Baba.
Oh, let your presence come down.
Oh శంఖమాద రే బాబా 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 యో నీద రే బాబా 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 బాబా.
యెహోవా రాఫా నీవే, నా షమ్మా నీవే, నా ఆశ్రయదుర్గము నీవే.
Oh, keep
నీవే తండ్రి.
Oh, keep God.
నిన్నే నమ్ముకున్నామయ్యా, నిన్నే నమ్ముకున్నామయ్యా.
మహిమతి వాక్షణ దేవరథ రి బా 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 బా.
నీవే మాకు ఆధారము ప్రభు, నీవే మాకు ఆధారము నాయనా, నీవే మాకు ఆధారము తండ్రి.
నీ అగ్ని, నీ అగ్ని పవర్ బిడ్డలకి ఆవరణమంతా అగ్ని. Host and release power బిడ్డలే కంపెనీ.
మా జీవితాలు నడిపించే దేవుడు నీవే, మాకు సహాయం చేయవాడవు నీవే, మమ్మల్ని నడిపించువాడవు నీవే నాయనా.
అగ్ని జ్వలమని ఫాదర్, అగ్ని జ్వలమని ఫాదర్. రే బా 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 బా.